ఆల్రెడీ అదే
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆనం రామనారాయణ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు, ఆనం వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్ద చెరుకూరికి నెల్లూరు కుటుంబం, నెల్లూరు పవన్ రెడ్డి వాళ్ళ కుటుంబం కూడా అందరూ కూడా నిధులు తీసుకొని వచ్చి ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేయడం కూడా మనకు తెలిసిందే. మరి అదే కోణంలో అప్పటి నుంచి కూడా వారు వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం పట్ల వీర విధేయతగా పనిచేస్తూ వచ్చారు ప్రతి ఎన్నికల్లో కూడా. ఈ ఎన్నికల సమయానికి కూడా నెల్లూరు పవన్ రెడ్డి వారి అన్నదమ్ములు మరియు వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్దేశించినటువంటి బాటలో గత 5 సంవత్సరాలుగా నడుస్తూ అన్న సంకల్పంతో ఈరోజు పవన్ రెడ్డి గారి అన్నదమ్ములు మరియు వారి కుటుంబ సభ్యులు వందలాది మంది కార్యకర్తలతో పెద్ద చెరుకూరు, అల్లిపురం ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద చెరుకూరు, అల్లీపురం, గుడపల్లిపాడు, నరుకూరు సెంటర్ ఈ ప్రాంతాల నుంచి మిత్రుడు యువ నాయకుడు పవన్ రెడ్డి ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులందరూ, వారి మిత్రులందరూ, వారి సహచరులందరూ వందలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన దానికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రూరల్ నియోజకవర్గం నాయకులు కార్పొరేటర్ ఆనం రంగమోహన్ రెడ్డి గారికి, యువజన నాయకుడు ఆనం కార్తికేయ రెడ్డి గారికి అందరికి కూడా సాదరంగా స్వాగతం పలుకు. అదేవిధంగా పవన్తో పాటు మిత్రుడు రాజారెడ్డి, వారి తమ్ముడు ప్రసన్న, ఇంకా అందరూ పేరు పేరున పేరు పేరున నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఉత్సాహంగా ఉంది. వీరి రాక ఆ ప్రాంతంలో ఒక పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సునామీలాగా ఆ ప్రాంతంలో తయారవుతుందని చెప్పని సంపూర్ణ విశ్వాసం నాకుంది. ఈ కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి మిత్రులందరికీ కూడా అన్ని రకాల కూడా మీ కుటుంబ సభ్యుడిలా, మీ స్నేహితుడిలా, మీ అన్నలా, మీ తమ్ముడిలా కలిసి ఉంటానని ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా, అధికారం లేకున్నా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా 5 ఏళ్లుగా మీ అందరి మధ్యలో ఉన్న ఈ ఎన్నికల వేళ రూరల్ నియోజకవర్గంలో రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ కుటుంబ సభ్యుల్లా నన్ను దీవించాలని, ఆశీర్వదించాలని 25వ తారీఖు ఉదయం 9 గంటలకి, 25వ తారీఖు ఉదయం 9 గంటలకి వేదాయపాళెం నుంచి నా నామినేషన్ బైక్ ర్యాలీ ప్రారంభమవుతుంది. ఉదయం 9:30కి కస్తూర్దేవి గార్డెన్స్ వద్ద నుంచి పాదయాత్రగా విఆర్సీ వరకు సాగుతుంది. ఆ రోజు జరిగే కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని దీవించాలని చెప్పని కోరుకుంటూ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నెల్లూరు పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని అందరినీ కూడా గెలిపించి ఎన్నో సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో చేసి ఈ దేశంలోనే ఒక ఆదర్శ ముఖ్యమంత్రిగా, సామాన్య ప్రజల ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ జగనన్నకి ఒక్క అవకాశం ఇచ్చి చూడాలని చెప్పని అందరినీ కూడా ప్రార్థిస్తూ ఉన్నా.